రాక్ పేపర్ సీజర్. అగో అదేంది, వార్తలు ఇడిచిపెట్టి రాకు పేపరు సీజర్ అని ఏదో ఎల్కేజీ పిల్లగాళ్ళు ఆడినట్టు ఆడుకోవచ్చు అనుకుంటున్నారులే. భల్లే ఎల్కేజీ పిల్లగాళ్ళే కాదు, పార్లమెంట్లో ఎంపీలు కూడా గిదే ఆట ఆడుతుర్రు. మనకాడ కాదు కానీ ఓ బయట దేశంలో ఎంపీలు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా రాకు పేపరు సీజరు అని ఆడుతున్నారు ఇట్లా.
లెఫ్టిస్టులు రైటిస్టుల నడుమలోళ్ళు మన దేశంలోనే కాదు బయట దేశాలలో కూడా బాగానే అవుతుంటాయి. ఇక ఈ ఫ్రెంచ్ నేషనల్ అసెంబ్లీ మీటింగ్లో చూడరాదు అక్కడ లీడర్లు ఏం కథ చేసిరో. వరుసగా వచ్చి ఓట్లేస్తున్న ఏ ఒక్క లీడర్ కూడా ఆడ నిలుసున్న ఎంపీకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఈయన షేక్ హ్యాండ్ ఇద్దామని ట్రై చేసినా కూడా ముఖం కూడా చూడకుండా ఎట్లు వెళ్ళిపోతున్నారు. ఈయన అయితే నెరి అధ్వానం ఉన్నాడు కదా, రాక్ పెప్పర్ సీజర్ అనుకుంటా ఆ శదోష అప్పడం వాడ అన్నట్టే చేసిపోయింది ఇట్లా. వారిని నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటారు. మరి ఈ ఫ్రెంచ్ ఎంపీలకు లేదా ఏంది అనిపించబట్టింది చూసిన వాళ్ళకు. సరే వాళ్ళు ఎంత పడనోళ్ళైనా షేక్ హ్యాండ్ ఇస్తే షేక్ హ్యాండ్ ఇచ్చుడు రాజకీయాల మర్యాద. అగో ఆ సభా మర్యాద కూడా లేకుండా చేసిపోయిరని ఇక వీళ్ళని చూసిన వాళ్ళు తిట్టిపోయేవాటిరు. మరి అట్లెందుకు చేసిరట వీళ్ళని అంటే ఫ్రెంచ్లు ఉన్న వామపక్షం వాళ్ళు ఫ్రెంచ్ ప్రజల అభిష్టాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని అక్కడి రైటిస్టులు వీళ్ళ మీద మండిపడుతురట. ఇక ఇదే టైంలో మొన్న అయిన ఓట్లల్లా కొత్తగా గెలిచిన ఎంపీల ఫస్ట్ సెషన్ల సీనియర్ ఏవలన్నా సభకు అధ్యక్షుడిగా ఉండాలన్నట. అట్లా కాకుండా రైటిస్టులు 22 ఏళ్ల జాతీయవాద ఎంపీని అధ్యక్షునిగా పెట్టిరట. ఇక అది చూసి గరమైన పురశై పార్టీ వాళ్ళు రైటిస్టుల మీద కోపాన్ని షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఈ తీరులో చూపించారు అన్నట్టు. మన తాన లీడర్లు ఎదురెదురు పడితే కడుపులో కత్తులున్నా మీదికి నవ్వుకొని నమస్తే పెట్టుకుంటారు. అంతేగాని నెరి షేకాన్లు కూడా ఇచ్చుకోలేనంత పగలు పెట్టుకొని ఏం సాధిస్తారు అన్నా బ్రోలు? లెఫ్టిజం ఏంది, రైటిజం ఏంది, ముందైతే హ్యూమనిజం కదా అని ఇలా తీరు చూసిన వాళ్ళు మస్తు కామెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియాలో.